సోను మర్చిపోయేలాగా నేను నిన్ను ప్రేమిస్తాను అన్నట్టు.
ఈ రోజు జున్నుకి పెళ్ళి.
అవును, నాకు పెళ్ళి. నాకు చిల్లన్న అంటే ఇష్టం, నా చిల్లన్న అంటే కోసుకుంటా.
నేను సింగిల్.
సింగిలా?
నేను సింగిల్.
అరే జోక్,
సింగిల్ కింగులం తెల్ల తెల్లాకున్న తాజ్ మహల్ కి రంగులెత్తి రచ్చలెత్తి.
పూసుకున్నా నువ్వు అంత దూరం పోయినావు, ఏమైనా అయితే మళ్ళీ.
సోనియా లిటరల్లీ సక్సెస్ అవ్వదు, నాకు సంబంధం లేదంటారు. ఆడు మెంటల్ కాడు.
అన్నా చెల్లెల అనుబంధం మధ్యలో నువ్వు రావద్దు.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
సో మ్యాటర్ ఏంటంటే ఈ రోజు జున్నుకి పెళ్ళి.
అవును, నాకు పెళ్ళి. ఎవరికైనా ఇంట్రెస్ట్ నన్ను పెళ్లి చేసుకోవాలి.
చాలా మంది కామెంట్లు పెడుతున్నారు కానీ నేను ఉంటా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అంటారు గైస్.
మెసేజ్
ఆల్రెడీ పాపం బ్రేకప్ లో ఉంటే అప్పుడే పెళ్లి గుండెల్లో పెట్టుకుంటా నాకు ఇంత ఒకటేమో పెట్టాడు. ప్లీజ్ ఆ కామెంట్ చెప్పా, నాకు ఇప్పుడు కావాలా కామెంట్?
ఏది?
నిన్ను నాకు ఇంత ఎకరాలు వస్తుంది, పెళ్ళి ఓకే అంటే మనం పెళ్లి చేసుకుందాం, కావాలంటే చెక్ చేసుకోవచ్చు అంట.
కాదు గైజ్, ఒక ఆయన ఇన్స్టాగ్రామ్ లో ఏం మెసేజ్ చేసిండు అంటే, నిన్ను సోను ఎంత లవ్ చేసిండో లేదో నాకు తెలియదు కానీ నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడు, సోను మర్చిపోయేలాగా నేను నిన్ను ప్రేమిస్తాను అన్నట్టు.
ఇప్పుడే నా పిచ్చి పాక్స్ అలా అయిపోయింది అనమాట. సో
thank you guys, అంటే మీకు ఇంత ఇష్టం అని నేను అసలు అనుకోలేదు. ఇంత అందంగా పుట్టడం నా తప్పు కాదు.
వీడియో కొట్టం ఫ్రెండ్స్.
అసలు జయక్కేది?
జయక మొహం కడుక్కుంటుంది వస్తుంది కానీ కానీ చిల్లిగా నువ్వు ఉంటే ఇంటికి రాని అంటుండు, నువ్వు నీతో మాట్లాడ అంటుండు.
ఎప్పుడు లేటేనా?
నేను నువ్వు లేవని చెప్పి అంత లేదు మొహం మీద
మా అన్ననే కదా మాట్లాడుతా. I will convince him, you don't know. అన్నా చెల్లెల అనుబంధం మధ్యలో నువ్వు రావద్దు.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
మరి నేను అసలు ఇది మాకు చెల్లెనే కాదు ఫస్ట్ థింగ్, ఇది మాకు మరదలు అవుతుంది వరుసకి.
you bloody cheap.
ఇది ఎందుకు?
ఏ ఇప్పుడు మరదలేదు లవడలేదు చెల్లెనే.
Sorry sorry, okay.
ఎవరు లేడు నీకు, తమ్ముడు లేడు, సుల్లి లేదు.
పాపం మాటలు మాట్లాడుతుంది పాపం పాపం మళ్ళీ నువ్వు రెడీగా అర్జెంట్. ఏ జయ, దీని బతుకు ఎప్పుడు ఇంతే ఫ్రెండ్స్, ఈమె బతికే ఉందని చెప్తే ఇప్పుడు మొహాలు చేతులు కాళ్ళు కడుక్కుంటావేంటి?
ఈమె ఎప్పుడు?
పిచ్చి పట్టిందా?
వీడియో ఉంది కాబట్టి కదా, ఎందుకు ఊకే చిరాకు తెప్పిస్తావు?
మళ్ళీ నువ్వు రెడీ కావాలి కదనే.
రెడీ అవ్వద్దా?
అదేంటి నేను ఇంతసేపు రెడీ అయినా నువ్వేమో మొహం కడుక్కొని వచ్చి అంత మంచిగా కనిపిస్తుంది నీ ఫేస్ అంత గ్లోయిగా.
నా గ్లోయింగ్ స్కిన్ కి రహస్యం ఏంటో చెప్పానా నేను నీకు?
చెప్పు.
Mamaearth వల్ల రైస్ ఫేస్ వాష్ అన్నమాట.
ఏంటి దీంట్లో స్పెషాలిటీ? చాలా వరకు ఫేస్ వాష్లు ఉన్నాయి కదా, దీంట్లో స్పెషల్ ఏంటి?
చాలా వరకు ఫేస్ వాష్ ఉన్నాయి మనకి బయట ప్రోడక్ట్స్ కంటే అందరు కంపేర్ చేస్తున్నారు. కంపేర్ చేయకండి, ఎందుకంటే నేను ఇది యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నాకైతే ఇది చాలా నచ్చింది. నేను కొన్ని డేస్ నుంచి కూడా ఇది యూజ్ చేస్తున్నాను. ఇదైతే నాకు ఫ్యామిలీ మెంబర్గా అయిపోయింది అనమాట. అండ్ ఇందులో మంచి ప్రోడక్ట్స్ ఏంటి అని అడుగుతున్నావు కదా, ఇందులో నియాసినమైడ్ ఉంటుంది. అంటే ఇది మనకి pimples, acne, pores, dark spots ఇట్లాంటివన్నీ రెడ్యూస్ చేస్తుంది అనమాట. మన స్కిన్ని బ్రైటన్గా ఉంచుతుంది. అండ్ ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది రైస్ దాంతో మనకి తయారు చేసి ఇచ్చినారనమాట. అండ్ ఇందులో మనకి డార్క్ స్పాట్స్ ఇట్లాంటివి, రింకిల్స్ అట్లాంటివి, యాంటీ ఏజింగ్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇందులో ఉన్నాయి.
వావ్,
అదైతే మనకి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది మన స్కిన్ కి.
ఇంకా దీని స్పెషాలిటీ, దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
దీని టెక్స్చర్ వచ్చేసి మనకి మంచి క్రీమీ టెక్స్చర్ ఉంటుంది అనమాట. దానివల్ల మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కూడా మనకి జిడ్డు జిడ్డుగా అనిపించదు అనమాట.
వావ్, కాదే ఏమైనా కెమికల్స్ ఉంటే ఫేస్ ఖరాబ్ అయిపోతే?
చాలా మంచిగా ఉంటుంది. ఇందులో కెమికల్స్ ఏం యాడెడ్ ఉండవు. ఎందుకంటే ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నా అంటే మన మమ్మీ వాళ్ళు కూడా మన జనరేషన్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నారు. డిఐవై చేస్తూ ఉంటారు కదా మన మమ్మీ వాళ్ళు వచ్చేసి రైస్ వాటర్ కుక్ చేసేటప్పుడు ఆ వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసుకుని ఫేస్ మీద వాష్ చేసుకుంటారు కదా. ఇప్పుడున్న ఈ బిజీ బిజీ టైంలో మనకి అట్లాంటి కుదరదు అని చెప్పేసి టైం లేదు కాబట్టి మనకైతే Mamaearth వాళ్ళు రైస్ ఎక్స్ట్రాక్ట్ చేసిన వాటర్ తోటి ఈ ఫేస్ వాష్ అయితే అందిస్తున్నారు.
ఇంకేంటి దీని స్పెషల్స్?
మన స్కిన్ కూడా అందరూ కొరియన్ గ్లాస్ స్కిన్ కావాలనుకుంటారు కదా, త్వరలో మాది కూడా కొరియన్ గ్లాస్ స్కిన్ అయిపోతుంది అనమాట.
చాలా మంది.
ఇది తొందరగా వాడితే మనకైతే ఆ గ్లాస్ స్కిన్ అయితే మనకు వచ్చేస్తుంది. అండ్ చూస్తున్నారు కదా గైస్, దీని టెక్స్చర్ కూడా మనకి క్రీమీ టెక్స్చర్ లో ఉంటుంది అనమాట. మన ఫేస్ పైన అప్లై చేసినప్పుడు కూడా అసలు జిడ్డు జిడ్డుగా ఉండదు, మంచి ఎన్రిచ్డ్ గా ఉంటుంది. ఇందులో మెయిన్ కీ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రైస్ వాటర్ అండ్ ఇంకొకటి నియాసినమైడ్. రైస్ వాటర్ వచ్చేసి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట, లైక్ స్కిన్ గ్లో అవ్వడానికి, గ్లాస్ స్కిన్ టెక్స్చర్ ఇవ్వడానికి. అండ్ మనకి నియాసినమైడ్ వచ్చేసి డార్క్ స్పాట్స్ ఏమైనా ఉంటే కూడా అవి రెడ్యూస్ చేస్తుంది. అండ్ దాంతోపాటు మనకి ఈవెన్ స్కిన్ టోన్ అనేది ఇస్తుంది అనమాట. అండ్ ఇందులో మెయిన్ కీ ప్రోడక్ట్ ఏంటంటే మనకి రైస్. అండ్ దాని వల్ల మన స్కిన్ అనేది హైడ్రేషన్ గా ఉంచుతుంది 24 అవర్స్. దీని వల్ల మనకి ఈవెన్ స్కిన్ టోన్ అయితే వచ్చేస్తుంది. బ్లెమిషెస్, యాక్ని ఏ మార్క్స్ లేకుండా తొందరగా రెడ్యూస్ చేస్తుంది అనమాట.
Wow, nice. మరి దీని లింక్స్?
ఈ ప్రోడక్ట్ నువ్వు కొనుక్కోవాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. అందులోకి వెళ్ళి మీరు పర్చేస్ చేసుకుంటే Mamaearth వాళ్ళు మనకి కూపన్ కోడ్ 20% ఆఫ్ కూడా ఇస్తున్నారు.
వావ్, నైస్.
సో ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, వెంటనే వెళ్ళి ప్రోడక్ట్ తీసుకొని ఎంజాయ్ చేయండి.
ఎప్పుడు వస్తాడే బాబు వాడు? వచ్చేసరికి ఇంత టైం అయిపోయింది. ఏదో పిలిగేసింది.
దానికోసం నన్ను తొందర తొందర
ఏయ్ నాకు గలీజ్ మాటలు రాని ఓకే
ఏ ఎందుకే అంత బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారు?
నీ ఒక్కదాన్ని ఫుల్ పెద్దగా ఉందని చెప్పి ఊక అట్లా చేయకు.
గైస్. ఇగో ఈమెకి రిషన్ ఇది కొనిచ్చిండు. ఇవి మీదే మీద వండి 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 దీన్ని ఎట్లా చేసిండో చూడండి గైస్.
సరే కానీ.
ఇప్పుడు ఏ అట్లా అనకు,
బొమ్మ బొమ్మలా లేదు.
మౌనికలాగా ఉంది.
మా బేబీది జరుగు, ఇక్కడ కూర్చోబెడతా.
పాపం బొమ్మకు మొత్తం అన్ని చినిగిపోయినాయి.
వచ్చింది చిల్లర వచ్చింది, హాల్లో కూర్చున్నాడు పో, వచ్చింది హాల్లో ఉన్నాడు.
ఎంత
ఆడు గుండు కొట్టించుకొని గుండగాల్లో తయారైపోయింది. నాకు అదే భయం అవుతుంది వాడిని చూస్తే.
ఏ నువ్వెవరు దెంగే అన్నాడు అనుకో.
Then go, బూతులు మాట్లాడద్దు.
ఓకే ఓకే, I'm sorry రా
ఎందుకు అలా బూతులు? ఓకే పో, you go.
Guys. నన్ను ఏం తిట్టినా ఏం మాట్లాడినా నన్ను క్షమించండి.
నీకు కొంచెం ఉండాలి సెన్స్, కామన్ సెన్స్. వద్దు అన్నా కూడా పోయి ఇది నానిందు వాళ్ళు ఉన్నారంటే మేము మూసుకొని సైలెంట్గా ఉండాలి.
ఏ మెంట్లా నీకేమన్నా? వాళ్ళ మధ్యలో నేను ఒక్కదాన్ని పోతున్నానంటే వచ్చిర్రు,
అవును, ఆ ముక్క మరి మనకి చెప్పాలి కదనే, ఒక్కదెట్లా పోతుంది బ్యాగ్ వేసుకుని? కనీసం వీడియో కూడా పోవట్లేదు. తిరుపతి వచ్చిన
పోయింది గుడికేగా.
చెప్పు తీసుకొని కొడతా.
అంటే గైస్ ఇప్పుడు నేను ఇప్పటి నుండి నేను తిననికి పోయినా వీడియో కొడతా, స్నానానికి పోయినా వీడియో కొడతా, తిని
కొట్టు బాగుంటాయి.
బాగుంటుంది.
అన్ని ఏది చేసినా దానికి వీడియోలు కొడతా గైస్. ఇప్పటి నుండి అప్లోడ్ చేసి.
సరే, మేమంటే మళ్ళీ కలిసిపోవాలి కాబట్టి ఆడ మన ఆడ జాతి అంతే కాబట్టి కలిసిపోవాలి, రూల్ అది. కానీ ఆడ అట్లా ఉండడు కదా, వాళ్ళ నమ్మి అత్త ఆల్రెడీ వేసుకుందాన్ని అది ఉంటుంది. నీ వల్ల తిట్లో గొట్లో పడ్డాడు కదా, మళ్ళీ అనవసరంగా సోనాడుతోని బ్యాడ్ కూడా అయింది కదా
మా అత్తమ్మతో ఏం మాట్లాడుతున్నావు అక్క? నేను చిల్లన్న విషయంలో మా అత్తమ్మతో ఫైట్ చేసిన చిల్లన్న కోసం. గైస్ అందరు నాకు జుట్టు లేదు జుట్టు లేదు అంటున్నారు.
ఈమె.
ఈమె విగ్గు పెట్టించుకుంది, ఆమెనేమో
ఇది విగ్గు కాదు, ఆమె ఇది విగ్గు కాదు.
ఏం పెట్టించుకోలేదు.
సో
నా జుట్టు సోను టెన్షన్ల వల్ల జుట్టు ఊసిపోయింది, అది నా తప్పు కాదు.
యావరేజ్
అండ్ అందరు అడుగుతున్నారు మౌనికక్క జుట్టు రహస్యం ఏందని.
కాదు
ఏం లేదు, ఆమె రీఫిలింగ్ చేస్తుంది.
చెప్పినా
6 నెలలు 6 నెలలు రీఫిలింగ్ చేసుకోవాలి గైస్.
okay guys, average figure,
మళ్ళీ ఇంకోసారి నాది అన్నాం అనుకో, ఏం లేదు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, over action.
average figures guys, average figures.
Average figure అని ఒక యావరేజ్ చెప్తుంది కూడా అది.
యావరేజ్ ఫిగర్ అని ఒక యావరేజ్ బండలో చెప్తుంది గైస్.
సరే చిల్లిగాడు అంటే ఒక ప్రేమ లేదు, ఇష్టం లేదు, రెస్పెక్ట్ లేదు, తీసి దొబ్బుతుంది.
నాకు చిల్లన్న అంటే ఇష్టం, నా చిల్లన్న అంటే కోసుకుంటా.
కోసుకో.
మెడ కోసుకుంటావా, తొడ కోసుకుంటావా?
కాదు, నిన్న ఇన్స్టాగ్రామ్ లో చిల్లన్నది ఒక డైలాగ్ వచ్చింది చూసినావా?
అనొద్దు, మళ్ళీ ఫీల్ అవుతాడు.
అసలు దాన్ని ఎవరు పిలిచింది ఇంటికి?
చిల్లన్న ఎందుకే అన్న అట్లా చేస్తావు, ఎందుకే అన్న, అన్న
అట్లా గిట్ల ఏం లేదు,
కాల్మొక్కు.
సారీ అన్న.
అవసరం లేదు అమ్మ.
నాయువు నీది తల్లి, నా ఊపిరి నీది చెల్లి.
అరే ఎందుకన్నా అట్లా చేస్తున్నావు?
ఏ ఎందుకు మాట్లాడతావు చిల్లు, మాట్లాడకు.
ఏ నువ్వు ఎందుకక్క ఓవర్ చేస్తున్నావు?
నేను అస్సలు మాట్లాడ.
అరే వద్దు అంటే పోయిందని మాకెందుకు, రేపు వద్దున వదిలేసి నువ్వు లేచిపోయినా ఫీల్ కాకపోయేటోళ్ళం, కానీ నువ్వు చెప్పకుండా పోయినావు.
ఏడికి పోయినా అక్క? నేను గుడికే పోయినా కదా. చీ, నాకు లేచిపోనీకి నాకు ఎవరు లేరు.
అసలు ఎందుకు పిలిచిండ్రే దీన్ని మీరు?
మేం పిలవలే, ఆమెనే వచ్చింది.
అరే ఎందుకన్నా అట్లా చేస్తున్నావు చెప్పు? గుడికే కానీ అన్న పోయింది.
ఏదే ఎందుకు అట్లా చేసేది? అవే చెప్పినాం కదా పూకు అది దాన్ని ఒక్కదాన్ని
గుడికి కూడా పోవద్దా?
అలా ముందర రిలేషన్ వేరే ఉంటుంది.
ముందే చెప్పాలి నువ్వు.
ఒక్కదాన్ని పోలేదు, అన్న వాళ్ళతో పోతున్నా.
అన్న నా ఎంబటి ఇట్లా వాళ్ళు కూడా వాళ్ళు వస్తున్నా అంటే సరే అని చెప్తుంటే మీరు నీకోసం అన్నీ చేసి
ఒక్కసారి ఒక్క
నాకు చెప్పలే,
వద్దు అది అని చెప్తే
నిమిషం ఇలా కూర్చో.
నాకేమి చెప్పలేదు, ఏం చెప్పలేదు అసలు.
అన్న వీడియోలో చూడు, అక్క నేనే కాదు మా అన్న వాళ్ళతో పోతున్నా నేను అని చెప్పిన.
అది ఎప్పుడు
క్లారిటీగా అన్న వాళ్ళతో పోతున్నా అని చెప్పిన.
అవే ఆ రోజు నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు అన్న ఇట్లా మా అన్న వాళ్ళ ఎంబట టెంపుల్ పోతున్నా అన్న అంటే అయిపోయి నువ్వేమంటావు?
అసలు నువ్వు అంత టైం ఎప్పుడు ఇచ్చినావు?
నేను ఉండదలుచుకుంటలే, నాకు ఎక్కడైనా పీస్గా వెళ్ళిపోవాలనిపిస్తుంది ఒక్కదానికి అది.
అంటే
పీస్ కోసం పో.
పీస్ కోసం పో.
అమ్మో గుళ్ళకు పోవడం కూడా, పీస్ కోసం గుళ్ళకు పోవడం కూడా
పీస్.
అవును చెప్పి పోవాలి.
తప్పు అని అనుకుంటే ఇప్పటి నుండి నాకు తెలిసి డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఎవరు ఇంట్లోనే కూర్చొని చేతులు కోసుకుంటా.
సరే కాదు కాదు, పీస్ కోసం పోయి ఏం చేసావు చెప్పవా?
గుడికి వేసి వచ్చిన వచ్చింది.
పీస్ వచ్చిందా? ఒక మళ్ళీ ఒక పంచాయతీ తీసుకొని వచ్చినావు.
అందుకే ఇంత లేదు, ఆ పంచాయతీ అయిన తర్వాత నేను ఇంత పీస్ఫుల్ గా చాలా హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడు వాడికి నేను మీ అత్తతో అన్ని ఏమైందిరా ఆ రోజు? ఏం కాల్ చేసిండు?
ఎందుకు నేను సోను వాళ్ళ మమ్మీ
వాళ్ళమ్మ ఫోన్ చేసి నీకేం రైట్స్ అది ఇది అని మాట్లాడుతుంది. ఆమెకు చెప్పిన అంటే మీ ఇంట్లో కూడా ఇట్లా కూతురు ఉంటే అది ఇంటలేదు వాళ్ళ మమ్మీ అసలుకి ఒక మాట కూడా అవసరం లేదు.
మళ్ళా వాడు సోన్
ఎందుకు ఆ రోజు నేను నీకోసం ఫైట్ చేయలే?
ఇంకా హైలైట్ ఏంది, నేను కొట్టిస్తా, నేను కేసు పెట్టిస్తా, గిట్పిస్తా అది అని మాట్లాడుతుంది అట్లా.
ఎందుకు నేను నీకోసం ఫైట్ చేయలే ఆ రోజు?
నువ్వు ఫైట్ చేసినవే కాకపోతే నేను అది ఆలోని గురించి మాట్లాడతలే.
ఆ మరి కనిపించలే అది నేను ఫైట్ చేసింది.
నువ్వేమని చెప్పినావు?
మరి ఈమెనేగా తీసేది
ఇప్పుడు పోయేడుండే అక్క వాళ్ళని కూడా తీసుకోయేడుతుండే, నీకోసం రాకపోతుండేనా?
వాళ్ళు మంచి
పిలవదు.
పుసుకున్నా నువ్వు అంత దూరం పోయినావు, ఏమైనా అయితేనే మళ్ళీ.
ఏమన్నా అయితే ఏంది?
అవన్నీ చేసి నేను నెక్స్ట్ డేనే ఈడికి వచ్చిన. 2 రోజులే కదా అక్క అన్న పోయింది.
అవును జిన్ను, నేను ఇప్పుడు నేను తప్ప అంటలేదు. నువ్వు ఏమన్నా నాకు పీస్ కావాలి, నేను ఒక్కదాన్ని అన్నావు ఆ రోజు.
నీకు ఓన్ డిసిషన్స్ కావాలన్నప్పుడు అడగద్దు, ఫస్ట్ అడిగి డిసిషన్ అడిగి దాని తర్వాత పోతా అంటే ఎవరికైనా మండుతుంది బరాబర్.
నేను అదేమంటున్నా, మిమ్మల్ని కూడా తీసుకొని పోయింటే అయిపోతుండే, మంచి చెడు దీని పక్కన ఉంటుందని అంటున్నా నేను.
ఆడంత ఇప్పుడు
నేను అడిగినా లేదా నిన్ను వస్తావా అని? నీ గుండెలమే చేసుకొని చెప్పు.
ఎప్పుడు నాకు పర్సనల్ ప్రాబ్లం ఉండే ఆ టైంలో నేను రావాలా?
అందుకే తీసుకెళ్ళలేదు. దీనికి తోడు అక్కుంటుందని నేను తీసుకురాలేదు.
మళ్ళీ దీనైనా తీసుకోలేదుండే.
బయటికి పోయేదానికి తోడు ఉంటారా, దానికి తోడు ఉంటారా? ఒక చెప్పు.
ఇగో ఇంట్లో ఎవ్వరు లేరు, దీనికి హెల్త్ బాగాలేదు, ఫుల్ స్టమక్ పెయిన్, కళ్ళు తిరుగుతుంది, వామిటింగ్ చేసుకుంటుంది. సరే దీనికి తోడుగా అక్కుంటది. ఆ రోజు నువ్వు కూడా లేవు, నువ్వు మీ ఇంటికి పోయినావు, అందుకే నేను వెళ్ళిన అన్న వాళ్ళతోని.
నేను నెక్స్ట్ డేనే వచ్చిన
వాడు సోన్ గారికి ఫోన్ చేసి ఏమంటాడు తెలుసా? సోన్ గారు లిటరల్లీ సక్సెస్ అవ్వదు, నాకు సంబంధం లేదంటాడు. ఆడు మెంటల్ కాడు, నిజంగా చెప్తాను.
వాని కోసం మళ్ళా గవే అసలు ఇవన్నీ వీడియోలో ఆపేసేయండి అక్క.
ఇప్పుడు సోన్ గారి దగ్గర వాడు బ్యాడ్ అయినట్టే.
ఈ సో ఇవన్నీ ఆపేసి మంచి ఏదైనా ఫన్ గేమ్లు అవి ఇవి చేయండి. వాళ్ళు కూడా చూసి చూసి యాస్టకు వస్తుంది వాళ్ళకి కూడా.
వాళ్ళు చూసినేమో కానీ దీని ఫేస్ చూసి అయితే నాకు ఏడిపోతుంది మొత్తం ఊకే.
అదే దీని బాధ చెప్పని ఏం చెప్పని మళ్ళా ఆ కొడుకులు ఏదో రియల్గా వచ్చి ఇక్కడ చూస్తున్నట్లు స్కిప్ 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 అంట.
అదే రోజు అదే ఏడుపు మొఖం ఏడుపు మొఖం ఏడుపు మొఖం.
లౌడల స్కిప్ మీకు నా లౌడ తెలుసా?
ఒకటి వినేసి వస్తుంది, సపోర్ట్ చేస్తున్నా అంటే ఒకటి వినేసి వస్తుంది, నాకు వద్దు అంటది. ఇష్టం అయిపోయింది మొత్తం.
ఏ లేవే నువ్వు ఆన్ తిట్టుడు, వాడు నిన్ను తిట్టుడు
ఒక డిసిషన్ తీసుకోవాలి టైం పడుతుంది. అయినా 5 years love కదా,
పిల్లల ఆటలకు చేస్తున్నారు నిజంగా.
కాదు.
5 years love కదా, ఇక మనం కూడా ఏం మళ్ళీ.
లాస్ట్ ఏందో వాళ్ళ మమ్మీతో ఫైనల్ మాట్లాడుకో, అది ఏదో క్లియర్ చేసుకుని ఇవన్నీ ఆపేసి వీడియోలు ఆపేసి ఆ గేమ్లలో ఆ హెల్పింగ్ వీడియోలు అయినా కొట్టే తల్లి.
లేదు ఆయనతో మాట్లాడినా
అవును హెల్పింగ్ వీడియోలో దిగడానికి ఏంటే
అదే చేస్తా. ఇప్పుడు నేను అదే చేస్తాను. ఇప్పుడు నేను సింగిల్ కాబట్టి, I'm not ready to mingle కాబట్టి నేను అవే చేసుకుంటాను.
అరే అట్లా అంటే కానీ బరాబర్ మింగిల్ అవుతుంది.
కానీ నిజం చెప్తున్నా, ఎండ్ ఆఫ్ the day వీళ్ళు మళ్ళా ఒకటే అయినా అనుకో చూతే పూకో.
నో
నేను 1 2 3
ఒకటి
నేనేం
4 5.
చెప్పనా జిన్ను, నువ్వు ఫస్ట్ ఒకటి ప్రిపేర్ అవ్వు, ఉంటే మేము స్టాండ్ చేస్తాం నీకు, లేదు నువ్వు ఇట్లా అట్లా అంటే ఇక అంతే.
అక్క ఇగో ఒకటి ఫిక్స్ అయిపో. నేను మొన్న
మనం స్టాండ్ చేసుకున్నప్పుడు మనం చెప్పినట్లు వినాలి కూడా ఈమె కూడా.
సోనుగాడితో మాట్లాడిన తర్వాత ఒకటే ఫిక్స్ అయినా, నా లైఫ్ లో ఇంకా సోను అనే పర్సన్ లేడు. నేను ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాను.
ఇంకా రాసి రాసి పెట్టుకోరా ప్లీజ్, మేము కూడా వింటాం.
ఎక్కడైనా రాసి పెట్టుకోండి, బాండ్ పేపర్లలో కూడా రాసి పెట్టుకోండి, నా లైఫ్ లో ఇంకా సోను లేడు.
ఆంటీ కూడా చెప్పు, ఇది కూడా చెప్పు, ఇది కూడా చెప్పు. ఆ ఛానల్ నాది ఫోటో పెట్టుకుంటా, నేను నా పేరు మార్చుకుంటా, నీకు నా దాంట్లో అప్లోడ్ చేసే రైట్స్
అన్నీ
వాడు ఇచ్చేస్తా అన్నాడు, వాడు ఇచ్చేస్తా
లేవని.
చెప్తా,
అన్నాడు, ఛానల్
వాడు
ఇచ్చేస్తా అన్నాడు వాడు.
ఇచ్చేస్తా.
ఒక వీడియో పెట్టి నువ్వు ఒక వాళ్ళు ఏమనుకుంటున్నామో పబ్లిక్ అర్థమవుతుంది, మాకు కూడా అర్థమవుతుంది అసలు.
లేదు లేదు, ఇక ఛానల్ జిన్నుతో సోను ఛానల్ మొత్తం నాదే. ఆ పేరు కూడా చేంజ్ చేస్తా, వాల్ పేపర్, డిపి అన్ని
డిపి
అది కూడా అన్నాడు.
చేంజ్ చేస్తా.
అవి అన్నీ ఏం చేసుకో అంత వేస్ట్
వాడు ఏం చేస్తాడు మళ్ళీ? వాడు వేరే వేరే అమ్మాయితో.
చేసుకొని ఏమన్నా చేసుకొని నాకు సంబంధం లేదు, అయిపోయింది ఇంకా నాకు ఆయనతోని.
కానీ వాడు ఒకసారి అమ్మాయిని చూపించాలి కదా, క్లారిటీ వస్తుంది మనకు కూడా.
టైం వచ్చినప్పుడు నేనే తీసుకొస్తా,
అక్క.
అమ్మాయిని తీసుకొస్తాం
ఇప్పుడు ఇది వదిలేంగింది అనుకో, ఆ పిల్ల ఆడెవరిని తెచ్చుకుంటే మనకి.
అమ్మాయిని కూడా తీసుకొని వస్తా.
కానీ ఉంటది కదా ఇన్ఫ్లుయెన్సర్గా.
ఇగో ఏదో ఒక రోజు ఆ పిల్ల వదిలేసి పోయిన రోజు నేనే గుర్తొస్తా.
అవును, ఇప్పుడు
నేను వాడి కోసం చేసిన
గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల, నువ్వు లేవన్.
అన్ని ఆ అయ్యగారికి అన్ని గుర్తొస్తాయి.
ఫస్ట్ ఆ పిల్లకి తెలివి ఉండాలి అక్క. లవర్ ఉంది కదా, ఆమెనే వదిలేసిన అంటే నన్ను వదిలేయడా అని ఆ పిల్లకి తెలివి ఉండాలి చేసినందుకు.
ఏమో
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సార్ గారు చాలా పెద్ద మాట, చాలా పెద్ద మాట మాట్లాడిండు ఆ అమ్మాయితో.
నట్ట సామ్రాట్ కదా
అందుకనే ఆ అమ్మాయి దానికి ఇంప్రెస్ అయ్యి ఇక అట్లా అట్లా అయింది.
ఏమన్నా అమ్మలాగా చూసుకుంటాడా?
లేదు, మేమిద్దరం జస్ట్ బిజినెస్ పరంగా, యూట్యూబ్ పరంగా మాత్రమే మేము ఇన్ని రోజులు వీడియోలు చేసినామంట.
కాదు, Jinnu Sonu just for friends మాత్రమే, రీల్ షూట్స్.
సో ఇన్ని రోజులు ఆ వీడియోలు కూడా దానికేనంట, ముద్దులు హగ్గులు అన్ని జస్ట్ బిజినెస్ డీల్ పరంగానంట.
ఇంకో విషయం తెలుసా, ఈమెకి పర్సనల్ లైఫ్ ఉందంట.
నాకు పర్సనల్ లైఫ్ ఉందంట, నా పర్సనల్ లైఫ్లో ఇంకో అబ్బాయి ఉన్నాడంట. ఆ అబ్బాయి ఏ నుండి ఊడిపడ్డాడో నాకు అర్థం కావట్లేదు.
నిజంగా ఉన్నాడా జిన్ను? చూపిలేదు మాకు ఎప్పుడు.
చిచ్చి, నా క్యారెక్టర్ అట్లాంటిది కాదు. ఒకవేళ నా క్యారెక్టర్ అట్లాంటిది అయ్యి ఉంటే నేను సోను కోసం ఇంతగానం ఎందుకు చేస్తా,
ప్రేమించాక విడిపోయే మాటే లేదుగా.
ఎందుకు ఏడుస్తా? లైట్ తీసుకునేదాన్ని వాడు ఇంకో దాని దగ్గరికి పోతే.
ఇంకా రేపటి నుంచి నయనతారని కూడా ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చిన వీడియోలు ఉన్నాయి కంటిన్యూగా, ఫన్ వీడియోలే, ఎట్లా పడితే అట్లా రచ్చ చేద్దాం కమ్మును రా అంటే రేపు
ఎవరు నయనతార? నయనతార ఎవరు?
నయనతార ఎవరా?
వస్తా అని చెప్పింది.
Nayanthara that short girl, చింపి చింపి జడ్డు.
విత్ బండ, విత్ బండ.
மேல காத்தடிக்குது, காத்து ரொம்ப நாத்தடிக்குது, சைடுல பார்த்தா குப்பை மேடுமா.
నయనతార నువ్వు బండ అంట టాల్ చిచ్చి.
That girl only.
సో గాయస్, నేను నెక్స్ట్ ఒకసారి జున్నుకు 2-3 క్లారిటీలు తీసుకునేది ఉంది, అవి తీసుకున్న దాని తర్వాత ఇంకా అది కూడా ఫన్ వీడియో స్టార్ట్ చేస్తుంది. వస్తాయి దాని ఛానల్ కూడా వస్తాయి, అన్ని ఛానళ్ళు వస్తాయి. నెక్స్ట్ నయనతార వంశీ ఏందో అది కూడా ఒక కొలిక్కి తీసుకొద్దాం అందరం కలిసి. So guys,
Nayanthara Vamsi love దాంట్లో నేను ఉండను, ఎందుకంటే లవ్ కి నేను చాలా దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. వాళ్ళని చూస్తే ఎక్కడ నాకు మళ్ళీ ఏడుపులు ఆ ఫీలింగ్స్ వస్తాయో.
అసలు ఎవరు లవ్ చేసుకోకండి, ఆ గేములు ఆడుకోండి, ఆ తొక్కుడు బుక్క ఏమో.
కాదు, నువ్వు సింగిలా?
నేను సింగిల్.
అరే జోక్, అరే సో
మనది మనం చేస్తలేం, సింగిలా?
Single.
Single కింగులం తెల్ల తెల్లగున్న తాజ్ మహల్ కి రంగులెత్తి రచ్చలెత్తి.
ఆమె.
guys, like చేయండి, subscribe. Love you all, bye bye.